నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు, మిత్రులతో పంచుకోవచ్చు. అధికారం తలకి ఎక్కితే అది దిగదో పట్టాన్ని. దీంట్లో ఎవరికి ఎక్సెప్షన్స్ ఉండవు. ఓన్లీ ఎక్సెప్షన్ is అది తలకి ఎక్కకపోవడం మాత్రమే. ఇక్కడ మనం చాలా సందర్భాల్లో చాలామందిని చూసాం. గతంలో కాంగ్రెస్ హయాంలో చూసాము, బీఆర్ఎస్ హయాంలో చూసాము. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ హయాంలో ఇంకా పూర్తిగా అటువంటి సందర్భాలు పూర్తిగా రాకపోవచ్చు, కానీ మొన్న అసెంబ్లీలో దానం నాగేందర్ వ్యవహరించిన తీరు చూసాము. This is what the power means. అది ఎలా అయినా మాట్లాడిస్తుంది. తాజా ఉదాహరణ ఏమిటంటే వెస్ట్ బెంగాల్ జైల్స్ మినిస్టర్, ఆయన పేరు ఏమిటి? అఖిల్ గిరి. ఆయన forest beat officer Manisha Shah, ఆమెని ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేశారు ఆమెతోటి. అంటే it's not physical abuse, oral abuse one. Second, he crossed all his limits. అసలు తన లిమిట్ ఏమాత్రం లేడు ఆయన. ఎంత ఘోరం అంటే, నీ సంగతి చూస్తా, గవర్నమెంట్ ఆఫీసర్ అంటే తల ఉంచుకుని జవాబు చెప్పాలి, నీ ఇష్టం వచ్చినట్టు. ఇదిగో ఇక్కడ 25 ఫీట్ల ఇది తవ్వాం, జాగ్రత్త అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. అయితే దురదృష్టం ఏమిటంటే యూజువల్గా ఏమవుతుంది అంటే చాలా సందర్భాల్లో ఎవరు ఎలా బిహేవ్ చేసినా దానికి ఎవిడెన్స్ దొరకవు, ఎవరు ధైర్యం చేసి దాన్ని రికార్డ్ చెయ్యరు. ఈ సంఘటనల విషయంలో మాత్రం అది రికార్డ్ అయింది. ఆ రికార్డు వీడియో రికార్డ్ అయింది, ఆ వీడియో రికార్డు వైరల్ అయింది. ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే అనివార్యంగా తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ని రిజైన్ చేయమని డైరెక్ట్ చేసింది. బహుశా ఇవాళ సాయంత్రం ఏదో దీంట్లో ఇది మెయిల్లో నేను పంపుతాను రిజిగ్నేషన్ లెటర్, రేపు అసెంబ్లీలో ఆవిడని కలిసిస్తాను చెప్పి చెప్పవచ్చు. అంటే నేను ఆ ఆఫీసర్కి ఏ ఆఫీసర్ని అయితే ఏం దూషించాడో ఆమెకు క్షమాపణ చెప్పను అని చెప్పాడు. బహుశా రేపు పొద్దున పార్టీ ఫోర్స్ చేసి చెప్పాల్సి వస్తుంది. అంటే వాస్తవానికి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే పార్టీలో అధిష్టానం, పార్టీలో ఉన్నత నాయకులు బిహేవ్ చేసే తీరు కనుక సరిగ్గా లేకపోతే కింద వాళ్ళు కూడా దాన్ని పాటిస్తారు, దాంట్లో ఏ సందేహం అక్కర్లా. అండ్ we had seen అంటే whether it is right or wrong, whether it is her functioning style, her stature, whatever it is, మనం ఏది చెప్పినా వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు, మమతా బెనర్జీ చాలా ఫెరోషియస్గా ఉన్నారు. అదే ఆమెను పవర్లోకి తెచ్చింది, దాంట్లో ఏం డౌట్ లేదు. ఆమె ఎక్కడ ఏ సందర్భంలో బిహేవ్ చేసినా అట్లాగే బిహేవ్ చేస్తుంది, అది అందరికీ తెలుసు. ఎందుకంటే గత 2-3 పర్యాలుగా ఆమె చూస్తున్న అందరికీ తెలుసు. అంత ఫెరోషియస్గా ఉన్న కారణంగానే ఆమె లెఫ్ట్ పార్టీని అక్కడ గద్దె దింపగలిగింది కూడా. ఆమె సక్సెస్లో ఇది కూడా ఒక కారణం. కానీ ఆమె కింద ఉన్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారంటే ఆమె అలాగే బిహేవ్ చేస్తారు. అది కూడా మనం యాక్సెప్ట్ చేయాలి. మనం మొదట రెండు ఎలా యాక్సెప్ట్ చేసామో, ఆమె సక్సెస్, ఆమె కమ్యూనిస్ట్ పార్టీలు దింపి అధికారంలోకి రావడము, తర్వాత బీజేపీని ఎదుర్కోవడము రీసెంట్ ఎలక్షన్స్లో, ఇవన్నీ కూడా ఆమె ఫెరోషియస్ వ్యవహార శైలి కారణంగానే జరిగింది. దీంట్లో ఏ సందేహం అక్కర్లేదు. అండ్ ఇప్పుడు అదే పరిస్థితిలో ఆమె మంత్రివర్గంలో జైల్స్ మినిస్టర్గా ఉన్న గిరి వ్యవహరించాడు. సో అంటే దీన్ని డైరెక్ట్గా అలా లింక్ చేయడం కరెక్టా కాదా, ఎవరి ఇది వాళ్ళది, కానీ బట్ మేము ఇలా చేస్తే తప్పు కాదు అన్న ఫీలింగ్ నాయకులను బట్టే ఉంటుంది, దాంట్లో ఏ సందేహం అక్కర్లా. సో ఇప్పుడు అతని చేత రిజిగ్నేషన్ చేయించడమే కాదు, can the government force him to apologise to that officer, అది చేయగలుగుతుందా లేదా? మనీషా షా ఆమెకి ఈయన చేత క్షమాపణ చెప్పించగలుగుతుందా government? That is one point. రెండు, ఇటువంటివి రిపీట్ కాకుండా చేయగలుగుతుందా? బహుశా నేను కూడా ఈయన్ని తీసేయడంలో రెండు కారణాలు ఏమిటంటే, ఒకటి వీడియో వైరల్ అయ్యి పార్టీ ఇమేజ్కి డ్యామేజ్ కావడం ఒకటైతే, రెండోది బహుశా కొంత పార్టీ శ్రేణుల్ని, పార్టీ యంత్రాంగాన్ని కొంత కంట్రోల్ చేయడం కోసం కూడా ఇది చేసి ఉండొచ్చు. But surely it is a right decision by West Bengal chief minister Mamata Banerjee, ఆ విషయంలో సందేహం అక్కర్లేదు. ఎట్ the same time ఆమె ఇలా కనుక ఉండకపోతే అక్కడ పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. అవధానం.